అందరికీ నమస్కారం. Welcome back to our channel Telugu Samajam. Telangana పెన్షన్దారులకు గొప్ప శుభవార్త అని మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలంగాణ పెన్షన్దారులకు గొప్ప శుభవార్తను అయితే తెలియజేశారు. మరి ఈరోజు తారీఖు చూసుకున్నట్టయితే 8/8/2025 శుక్రవారం నాడు ఈ గొప్ప శుభవార్తను అయితే తెలంగాణ పెన్షన్దారులకు తెలియజేశారు. మరి అదేవిధంగా వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, గీతా కార్మికులకు 4,000, అలాగే వికలాంగులకు 6,000 పెంచి ఈ పెన్షన్ అయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అందించబోతున్నారనమాట. అయితే చాలామందికి డౌట్ అయితే ఉండి ఉంటుంది, మరి ఆల్రెడీ ఈ నెల పెన్షన్ అయితే తీసుకున్నాం, మరి ఏ నెల నుంచి ఈ పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు, అదేవిధంగా ముందుగా ఏ జిల్లా వారికి పెన్షన్ ఇవ్వబోతున్నారు, అన్ని జిల్లాలకు ఒకేసారి ఈ పెన్షన్ని ఇస్తారా, మరి ఒకవేళ ఇప్పటివరకు పెన్షన్ రాకుంటే మేమేమైనా అర్హులమా, పెన్షన్కి అర్హులై ఉండి పెన్షన్ రాకుంటుంటే మరి ఈ ఆసరా చేయూత పెన్షన్కి అప్లై చేసుకోవచ్చా అనే దానిపై నేను ఈ వీడియోలో మీకు పూర్తి స్పష్టత అయితే ఇస్తానన్నమాట. అంతకంటే ముందు మన ఛానల్ ఇప్పుడే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. ఎందుకంటే మనం పెట్టే ప్రతి ఇన్ఫర్మేటివ్ వీడియో ముందుగా మీరు చూసేయచ్చు. అలాగే ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే మీకు ఈ ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది అనమాట. అదేవిధంగా నా నుంచి ఒక కోరిక, మీకు ఇంకా ఎవరైనా స్నేహితులు వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని మన వీడియోని వాట్సాప్ గ్రూప్లో లేదా ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. మరి చూసుకున్నట్టయితే తెలంగాణలో ఆసరా చేయూత పెన్షన్ పథకం 6 గ్యారంటీల్లో ఒకటి. అయితే ఈ పథకాన్ని ప్రభుత్వం ఎప్పటి నుంచో అమలు చేస్తా అమలు చేస్తా అనుకుంటూ ఇక్కడ వరకు తీసుకొచ్చిందనమాట. అయితే ఈ ఆసరా చేయూత పెన్షన్ని పట్టాలు ఎక్కించేందుకు ప్రభుత్వం అయితే ఒక కమిటీని అయితే ఏర్పాటు చేసి మీటింగ్ అయితే చేసింది. అయితే ఈ ఆసరా చేయూత పెన్షన్ కోసం ప్రభుత్వానికి నిధులైతే అవసరమై ఉంది. మరి మన సీఎం రేవంత్ రెడ్డి గారు నరేంద్ర మోడీ గారిని మరి కేంద్రాన్ని రిక్వెస్ట్ చేసి నిధులను అయితే రాబట్టాలని చూస్తున్నారు. నిధులు రాబట్టగానే ఈ ఆసరా చేయూత పెన్షన్ అయితే ఆగస్టు 15 నుంచి ప్రారంభించాలని చూస్తున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా ఈ ఆసరా ఇంతకుముందు ప్రభుత్వం పాత పద్ధతిలోనే అంటే ఏలుముద్ర ద్వారా వాటి ద్వారా పెన్షన్ అయితే ఇచ్చేది. ఈ ఆసరా చేయూత పెన్షన్ కింద కొత్తగా ఐ ద్వారా అంటే కంటి చూపు ద్వారా ఈ ఆసరా చేయూత పెన్షన్ అయితే ప్రభుత్వం అయితే అందించబోతుంది అనమాట. అదేవిధంగా ఈ ఆసరా చేయూత పెన్షన్ని నెక్స్ట్ ఈ ఆగస్టు 15న ప్రారంభించి నెక్స్ట్ నెలలో సెప్టెంబర్లో ఇవ్వబోతున్నారు అనే దానిపై పూర్తి క్లారిటీ అయితే వచ్చింది. సెప్టెంబర్ నుంచి అయితే ఈ ఆసరా చేయూత పెన్షన్ని ప్రతి ఒక్క పెన్షన్దారులకి ఇవ్వబోతున్నారు. అయితే ఈ ఆసరా చేయూత పెన్షన్ని 4,000 వికలాంగులు, వృద్ధులు వాళ్ళందరికీ 6,000, ఒంటరి మహిళ, గీతా కార్మికులు మిగతా వీళ్ళందరికీ 4,000 అయితే ఎలాంటి కట్టింగ్ లేకుండా ఆసరా చేయూత పెన్షన్ని వారికి ఇవ్వబోతున్నారు. మరి మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఇంకొక రిక్వెస్ట్ ఏం చేశారంటే ప్రతి ఒక్క నియోజకవర్గంలో వారి వారి ఎమ్మెల్యేలు పాటు డిస్టిక్ కలెక్టర్లతోటి ఈ ఆసరా చేయూత పెన్షన్ని నియోజకవర్గం మొత్తానికి ఒక కమిటీని ఒక మీటింగ్ ద్వారా ఏర్పాటు చేసి ఆ మీటింగ్లో పెన్షన్దారులందరినీ రప్పించి వాళ్ళందరికీ వాళ్ళ చేతుల మీదుగా ఈ ఆసరా చేయూత పెన్షన్ ఇచ్చి ప్రజలకు తెలియాలి అనే దానిపై ఉద్దేశించి ఈ ఆసరా చేయూత పెన్షన్ అయితే నెక్స్ట్ నెల నుంచి ప్రారంభించబోతున్నారు. ఇంకా ఏమన్నా ప్రారంభించబోతున్నారు. అయితే ముందుగా 15 జిల్లాల వారికి ఇస్తారా, రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి అమలు చేస్తారా అనే దానిపై కూడా ఇంకా స్పష్టత రావాల్సింది. మరి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందా అనే దానిపై చూడాలి. నాకు తెలిసినంత వరకు అయితే ప్రభుత్వం ఒకేసారి నిధులను ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆసరా చేయూత పెన్షన్ అయితే అందించాలని చూస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పటివరకు మన వీడియో ఎక్కడైనా మీకు వాల్యూ అనిపిస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. ఎందుకంటే మనం పెట్టే ప్రతి ఇన్ఫర్మేటివ్ ఇంకా ఇంకా మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ అయితే మన ఛానల్లో రాబోతున్నాయి అన్నమాట. సంక్షేమ పథకాల గురించి కానీ, ప్రభుత్వంలోని ఉద్యోగాల గురించి కానీ చాలా విషయాలు మన ఛానల్లో చెప్పబోతున్నాం. అందుకని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి. Thank you for watching. Thank you.